దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకిచ్చిన వాగ్దానం, మనతో చేసిన వాగ్దానాన్ని, ప్రమాణాన్ని చదువుకుందాం. తొంభై ఒకటో కీర్తన పద్నాలుగో వాక్యాన్ని నేను చదువుతున్నాను, జాగ్రత్తగా గమనించండి. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామముని నెరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చక్కని మాటలు మనం ఇక్కడ గమనిస్తున్నాం. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించదను. ఈరోజు సాతాను చేతిలో నుండి, దుష్టుని చేతిలో నుండి, అపవాది చేతిలో నుండి నీవు తప్పించబడాలంటే నీవు యేసయ్యను ప్రేమించగలిగిన వ్యక్తిగా ఉండాలి. ఆయన సన్నిధిని ప్రేమించగలిగిన వ్యక్తి అయి ఉండాలి. ఆయన మందిరాన్ని ప్రేమించగలిగిన వ్యక్తి అయి ఉండాలి. ఎప్పుడైతే ఆయన సన్నిధిని, ఆయన మందిరాన్ని, ఆయనను నువ్వు ప్రేమిస్తావో, ఆయనను ప్రేమించడం అంటే ఆయన మందిరాన్ని ప్రేమించాలి. ఆయనను ప్రేమించడం అంటే ఆయన వాక్యాన్ని ప్రేమించాలి. ఆయనను ప్రేమించడం అంటే ఆయన సన్నిధిని, ఆయన మందిరమును ప్రేమించడం మాత్రమే కాదు, ఆయన పరిశుద్ధతను ప్రేమించగలగాలి. ఈ విధంగా ఆయనను ప్రేమించడం అనే కార్యాన్ని నువ్వు ప్రారంభించగలిగితే ఆయన్నే నిన్ను తప్పించగలిగిన వాడు. దేంట్లోండి తప్పిస్తాడు? హానికరమైనవి ఏది కూడా నీ మీదికి రాకుండా తప్పించగలిగిన వాడు. రోగము నీ మీదికి రాకుండా తప్పించగలిగిన వాడు. సమస్యలు నీ మీదికి రాకుండా తప్పించగలిగిన వాడు. కష్టాలు నీ మీదికి రాకుండా తప్పించగలిగిన వాడు. ఈరోజు ప్రతి వాటిలోనూ నిన్ను తప్పించాలంటే ఆయనను ప్రేమించాలి. ఆయనను ప్రేమించడం అని అంటే నువ్వు మందిరాన్ని ప్రేమించాలి, ఆయన సన్నిధిని ప్రేమించాలి, ప్రార్థనను ప్రేమించాలి, వాక్యమును ప్రేమించాలి, పరిశుద్ధతను ప్రేమించాలి, నీతిని ప్రేమించాలి, న్యాయమును ప్రేమించగలగాలి. ఈ ప్రేమించే విషయంలో నువ్వు నమ్మకంగా ఉండగలిగితే ఆయన నిన్ను తప్పించే విషయంలో నమ్మకంగా ఉంటాడు. అంత మాత్రం కాదు, అక్కడ రాసిన మరొక మాట, అతడు నా నామమును ఎరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను. ఈరోజు నీవు ఆయన నామాన్ని ఎరిగిన వాడివి. ఆయన శక్తి కలిగిన నామం ఎలాంటిదో నీకు తెలుసు గనుక అలాగూ నువ్వు ఎరిగి ఉంటే, ఆయన సన్నిధి ఎరిగి ఉంటే, ఆయన మందిరాన్ని ఎరిగి ఉంటే, ఆయన వాక్యమును నువ్వు ఎరిగి ఉంటే, ఆయన ఎవరో తెలుసా? నిన్ను ఘనపరచగలిగిన దేవుడు. ఘనత కావాలనుకుంటున్నావా? ఘనపరచబడాలనుకుంటున్నావా? జ్యేష్ఠుల సంఖ్యలో నిలబడాలనుకుంటున్నావా? ఆయన నామాన్ని నువ్వు ఎరిగి ఉండాలి. ఈరోజు నువ్వు తప్పించబడాలి అన్నా, ఘనపరచబడాలన్నా మొట్టమొదటిగా నీవు ఆయన నామమును ఎరిగిన వ్యక్తిగా ఉండాలి. రెండవది, నువ్వు ఎలా ఉండాలి అని అంటే ఆయనను ప్రేమించేవాడిగా ఉండాలి.
ఈ రెండు నువ్వు చేయగలిగితే ఒకటి నిన్ను తప్పిస్తాడు, రెండవది నిన్ను ఘనపరుస్తాడు. ఈ రెండు కార్యాలు ఈ దినం మాత్రమే కాదు, ఈ సంవత్సరం అంతా నీ జీవితంలో ప్రభు చేయును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి ప్రభువా, నీకు స్తోత్రం. అవును ప్రభువా, నిన్ను ప్రేమించిన వారిని తప్పిస్తానన్నావు, నీ నామం ఎరిగిన వారిని ఘనపరుస్తానన్నావు. చాలామంది నిన్ను ప్రేమించడం తెలియక ప్రభా, నీ మందిరాన్ని ప్రేమించడం తెలియక, నీ సన్నిధిని ప్రేమించడం తెలియక సాతాను చేతిలో పడిపోయి, దుష్టుని చేతిలో పడిపోయి అయ్యా వారు బలహీనులైపోయి నాశనమైపోతున్నారు నాయన. నీ బిడ్డలను మీ చేతులకు అప్పగిస్తున్నాను. యేసు నామములో వారు కాపాడబడినట్లుగా సహాయము చేయండి. యేసు నామములో వారు నీ సంఘములో ఘనులుగా మార్చబడినట్లుగా సహాయము చేయమని ప్రార్థిస్తూ యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవీచావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.
సీయోను రాజా